తిరుమల కొండపైన మొట్టమొదటిసారిగా నివసించిన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? వెయ్యేళ్ల క్రితం తిరుమల నంబి అనే ఒక బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేకం కోసం ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం అనే కొలను నుండి ప్రతిరోజు నీళ్లను తెచ్చేవాడు తిరుమల నంబి. అలా ఒకరోజు తిరుమల నంబి నీటిని తీసుకొస్తుండగా దారిలో ఒక వేటగాడు అడ్డుపడి దాహంగా ఉంది, కొన్ని నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. కానీ నంబి ఇవి స్వామివారి అభిషేకం కోసం తీసుకువచ్చే నీరని చెప్పి ఆ వేటగాడికి నీళ్లు ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అతని వెనకాల వేటగాడు కూడా వెళ్తూ ఉంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ వేటగాడు తన చేతిలో ఉన్న బాణంతో ఆ కుండకి రంధ్రాన్ని పెట్టి నీళ్లను మొత్తం తాగేస్తాడు. అలా ఎంతో కష్టపడి వచ్చిన నంబికి కుండలో నీళ్లు లేకపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన ఆ వేటగాడు పక్కనే ఉన్న కొండపైకి తన బాణాన్ని వేసి ఒక పెద్ద జలపాతాన్ని సృష్టించి ఇకపై స్వామివారి అభిషేకానికి ఇక్కడి నుండి నీటిని తీసుకువెళ్ళమని చెప్పి అక్కడి నుండి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పటికీ తిరుమలలో ఉన్న ఆకాశగంగా జలపాతం. అయితే ఆ వేటగాడి రూపంలో వచ్చింది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అని తెలుసుకున్న నంబి తిరుమలలో మొట్టమొదటి నివాసిగా అయ్యాడు. ఒకవేళ మీరు తిరుమలకు వెళ్తే ఆకాశగంగా జలపాతాన్ని దర్శించుకోవడం మర్చిపోకండి. ఓం నమో గోవిందాయ నమః.